ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారిని గతంలో చీకొట్టిన ఒక స్త్రీ మే 25వ తేదీ ఆదివారం నాడు మీ కాళ్ళ దగ్గరకు రాబోతుంది. మరి వెంటనే ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
thularasiలో జన్మించిన వ్యక్తులు గతంలో కంటే ప్రస్తుత కాలంలో మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతున్నారు. దాంతో మీరు నెంబర్ 1గా ఎదుగుతారు. thularasiకి సంబంధించి గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల మీరు అన్ని రంగాల్లో సక్సెస్ని సాధిస్తారు. ఉద్యోగులు మీరు కోరుకున్న స్థానానికి ట్రాన్స్ఫర్, మీరు అనుకున్న విధంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో గురుడి ప్రభావంతో కొన్ని శుభకార్యాలు జరుగుతాయి. రాహువు, కేతు గ్రహాల నుంచి కూడా సానుకూల ఫలితాలు రాబోతున్నాయి. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్ పెట్టుబడి నుంచి కూడా బాగా సంపాదిస్తారు. thularasi వ్యక్తులను పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. మరికొద్ది రోజుల్లో thularasi వారు దాదాపు అన్ని రంగాల్లో చక్రం తిప్పుతారు. మీదే పైచేయిగా ఉంటుంది. జీరో నుంచి హీరోగా ఎదుగుతారు ఈ యొక్క thularasi వారు. ఎవరైతే కష్టపడతారో వారికి తగినటువంటి ఫలితాలు రాబోతున్నాయి. మీరు పడే కష్టానికి తగినట్టుగా తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, మీరు వింటుంది నిజమే. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా thularasi వారిని అదృష్ట యోగం వరించబోతుంది. ఈ అదృష్ట యోగం వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. మరికొద్ది రోజుల్లో మీ దశ తిరగబోతుంది. మీరు అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన దరిద్రమంతా తొలగిపోతుంది. మీ చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ వైబ్రేషన్స్తో, చాలా పాజిటివ్ థింకింగ్, పాజిటివ్ మైండ్ సెట్తో మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా ప్రశాంతంగా, మీరు ప్రశాంతంగా ఉండడమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే ఛాన్స్ కూడా ఉంది. వ్యాపార ఉద్యోగాలలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మీ లైఫ్లో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా thularasi వ్యక్తులు ఎన్నో చేంజెస్ను చూడబోతున్నారు. గ్రహాలు సమాచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. పై అధికారుల నుంచి మెప్పును కూడా పొందుతారు. వారి ప్రశంసల వల్ల ఆఫీసులో మీకు చాలా విలువ అనేది పెరుగుతుంది. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఈ టైంలో కాస్త జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగస్తులకు మీ కష్టాన్ని బట్టి ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ రావటం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవటం వల్ల కానీ మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో ఏ ఏ విషయాలకి మీరు కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఉండాలి అని మీరు ప్లాన్ చేసుకున్నారో, ఏ విధంగా అయితే మీరు అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రానుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతమవుతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభం అనేది వస్తుంది. ఇకపోతే కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మీ సొంతం కాబోతున్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక ఈ thularasi వ్యక్తులకు కొంతమంది వ్యక్తుల కారణంగా జీవితంలో కొన్ని చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి సహాయం చేసిన కారణంగా ఈ యొక్క రీజన్ వల్ల ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. అన్ని విధాల మేమున్నామంటూ అండగా ఉంటారు. దీనివల్ల ఆఫీస్లో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు మీ యొక్క ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఇక ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క విలువైన వస్తువులను మీరు చాలా భద్రంగా దాచుకోవాలండి. ఎందుకంటే అవి కాస్త దోపిడీకి గురయ్యే ఛాన్సెస్ కనబడుతున్నాయని జ్యోతిష్య శాస్త్ర పండితులు అంచనా వేసి మరి మీరు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే విలువైన వస్తువులు పోయాయంటే ఆ బాధ వర్ణాతీతం కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఇక ఇంట్లో ఉండే పెద్దవాళ్లను thularasi వ్యక్తులు గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు ప్రతిదీ కూడా లభిస్తుంది. మీరు న్యాయంగా ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మీరు ఇప్పుడు ఈ యొక్క సమయంలో మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నట్లయితే దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకుని వ్యాపారం మీద ఒక అంచనా, ఒక అవగాహన వచ్చిన తర్వాత స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గర తగిన సలహాలను తీసుకోండి. ఇక ఇదే సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాదండి, మీ మైండ్ సెట్ మార్చుకుని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఇంత సమయం చదువుకోవాలి, ఇలా ఖచ్చితంగా రోజులో కొంత సమయం చదువుపైన కేటాయించాల్సి ఉంటుంది అని మీరు అనుకున్నట్లయితే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు thularasi వారు. ఇకపోతే విదేశాలకు వెళ్ళి పోటీ పరీక్షలు రాయాలనుకునే వారికి అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో మీకు సీటు లభిస్తుంది. అదేవిధంగా ఈ సమయంలో మీకు ప్రతిదీ కూడా మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. ఈ రాశి వారికి అదృష్టయోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే thularasi వారిని గతంలో చీకొట్టిన ఈ స్త్రీ మే 25వ తేదీ ఆదివారం నాడు మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది. తప్పైపోయింది క్షమించండి అంటూ మిమ్మల్ని వేడుకుంటుంది. మరి ఇంతకు ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఈ వీడియోని తప్పకుండా చూడాల్సిందే. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ యొక్క అంటే ఎవరైతే మిమ్మల్ని చీకొట్టారో, ఎందుకు మీ కాళ్ళ దగ్గర రాబోతున్నారు, ఇంతకు అసలు ఆ స్త్రీ ఎవరో ఇప్పుడు మనం చూసి తెలుసుకుందామండి. thularasi వారిని గతంలో ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి మీ కాళ్ళు మొక్కబోతున్నారు. మే 25వ తేదీన ఆదివారం నాడు ఆ స్త్రీ మీ వద్దకు రాబోతుంది. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన వారే మీ కాళ్ళు మొక్కుతారు. ఎవరైతే గతంలో మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు పట్టుకుని వేడుకుంటారు. మీరు బాగుపడకూడదని గతంలో మీపై రాళ్ళు వేసిన వారే మీ ఎదుగుదలను చూసి సిగ్గుపడతారు. ఏదైనా రంగంలో మీదే పైచేయిగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూలదండలు వేసి మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. మీ విలువేంటో తెలుసుకుంటారు, సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరు. మీ స్నేహాన్ని కోరి మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సో చూశారు కదా thularasi వారు, రాబోయే రోజుల్లో మీకు ఏ విధంగా అదృష్టం రాబోతుంది, అదేవిధంగా మిమ్మల్ని గతంలో ఎవరైతే చీకొట్టారో ఆ స్త్రీ మీ వద్దకు మళ్ళీ ఎందుకు రాబోతుంది, అదేవిధంగా మిమ్మల్ని ఏ విధంగా క్షమాపణ కోరుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.